అందరికీ మరణాత. సిలువలో పలికిన ఏడు మాటల్లోని రెండో మాట వివరము. నేడు నీవు కూడా నాతో పరదైసులో ఉందువు. ప్రవచనం యెషయా అరవై ఆరు రెండో వచనం.
చదవండమ్మా.
అవన్నీ నా హస్తకృతములు, అవి నా వలన కలిగినవి. యెహోవా సెలవిచ్చుచున్నాడు, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను.
నెరవేర్పు లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై మూడు.
నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
ప్రేమ, బందిపోటు దొంగ మీద ప్రేమ, పాపి మీద ప్రేమ. రూపం, రక్షణ రూపం. మార్గం, ఈ మాటలో పాపి మీద ప్రేమ కనబడుతుంది. ఇది మోక్ష మార్గము. యేసుక్రీస్తు ప్రభువును సిలువ వేసినప్పుడు కుడి ప్రక్క ఒక దొంగని, ఎడమ ప్రక్క ఒక దొంగని సిలువ వేసిరి. యేసుక్రీస్తు ప్రభువునేమో మేకులతో కొట్టారు, ఆ దొంగల్ని తాళ్లతో కట్టారు. ఎడమ ప్రక్క దొంగ నీవు దిగు నన్ను దింపు అన్నాడు. కానీ కుడి ప్రక్క దొంగ నీవు నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. మొదటిగా ఇద్దరూ దూషించారు, కానీ రెండోసారి దొంగ మారాడు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు వరకు చదువుకుందాం.
ఇరవై మూడు.
ఇరవై ముప్పై తొమ్మిది నుంచి నలభై మూడు వరకు.
వేలాడదీయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయన దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమని చేసుకొనమనెను. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను నేను.
దొంగ ఎన్ని వాక్యములు విన్నాడు, ఎన్ని ప్రార్థనలు విన్నాడు? సిలువ మీద ప్రభు చేసిన ఒక ప్రార్థన విన్నాడు. అదే మొదటి మాట. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు, దయతో వీరిని క్షమించుమనే మాట ఒక్క మాట విన్నాడు. ఆ మాటతో దొంగ కూడా ప్రార్థన చేసుకున్నాడు సిలువ మీదే. అక్- అక్కడే జవాబు వచ్చింది. కొంతమంది ఎన్నో ప్రార్థనలు చేస్తారు, ఎన్నో ఉపవాసాలు చేస్తారు, కానీ వారికి జవాబు రాదు. ఎందుకు? విశ్వాసంతో చేయరు. దొంగ విశ్వాసంతో దేవుడు అని నమ్మి వెంటనే ప్రార్థన చేసుకుంటే వెంటనే జవాబు వచ్చింది. ప్రశ్న, ప్రార్థన ప్రార్థన విని మారింది ఎవరు? ప్రసంగము విని మారింది ఎవరు? దేవుడి కార్యాలు చూసి మారింది ఎవరు? దొంగ. దొంగ ఒకే ఒక మాటతో మారాడు. ప్రసంగము, అదే ప్రసంగము ద్వారా మారాడు. చూసిన కార్యములు అంటే ఆయన సిలువ మీద అన్ని దెబ్బలు అన్ని చేపించుకున్నా కానీ ఏమీ మారు మాట్లాడకుండా అన్ని చేపించుకున్నాడు. నేనైతే ఇన్ని దోషములు ఇన్ని దొంగతనములు చేశాను, నన్ను దింపితే ఇప్పుడే చంపేద్దాం అన్నంత కోపంగా ఉన్నాను. ఆయన ఎటువంటి నేరము చేయకుండా ఈ సిలువ మీద ఉన్నారు, ఆయనకి ఎంత కోపం రావాలి అని చెప్పి ఆ శాంతిగా ఉన్న చూసి ఆయన్ని మారాడు. దొంగ దొంగ ఏమి చూసి మారాడు? ఆయన ప్రేమను చూసి మారాడు. ఇప్పుడు మనం ఎలా ఉన్నాం? మీ మనస్సాక్షులకి మీరే ప్రశ్న వేసుకోండి. ఇప్పుడు మనం ఎలా ఉన్నాం? మనం దేవుళ్ళ ప్రార్థన చేసే వాళ్ళంగా ఉన్నామా? మనం ప్రేమించే వారంగా ఉన్నామా? మన రక్షణ గుణం యేసయ్యను పోలి ఉన్నాయా? బందిపోటు దొంగ చాలా కాలం నుంచి ఎన్నో హత్య ఎన్నో దొంగతనాలు చేశాడు. కానీ శిలువ మీద పలికిన ఒక మాట ద్వారా మారిపోవడం అద్భుతము కదా. దేవదాసయ్య గారు అన్నారు, దొంగ దర్జాగా పరలోకమును కబ్జా చేశానన్నారు. సిలువలో కుడి ప్రక్క దొంగ ఏడు మాటలను పలికాడు. దేవుడితో పాటు తిని కూడా ఏడు మాటలు పలికాడు. నీవు ఇదే శిక్షలో ఉన్నావు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై వచనం. నీవు దేవునికి భయపడవా? లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై వచనం. మనమైతే మనకైతే ఇది న్యాయమే. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఒకటో వచనం. ఈయన ఏ ఏ తప్పిదము చేయలేదు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఒకటో వచనం. యేసు లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై రెండో వచనం. నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై రెండో వచనం. మొదటి నాలుగు మాటలు దొంగతో అన్నాడు. ఎడమ ప్రక్క ఉన్న దొంగతో అన్నాడు మొదటి నాలుగు. చివరి మూడు ప్రభుతో అన్నాడు. యేసు అని పలికింది మొట్టమొదటిసారిగా దొంగే. ఈ అమూల్యమైన సంపూర్ణమైన మాటలు రక్షణ భాగ్యం ఇస్తున్నాయి. ఈ ప్రార్థన విని పలికిన మాటే నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందావనే మాట. ఈ వ్యక్తి ఎలాంటి వాడు ఎలాంటి వాడుగా మారాడు? బందిపోటు దొంగ దొరగా మారాడు. ఆయన ఆ దొంగ సిలువ వేయక ముందు ఎన్నో దొంగతనాలు ఎన్నో చేశాడు. కానీ దేవుణ్ణి ఒకేసారి ఆ మాట వినంగానే దొరయ్యాడు. క్రీస్తు దూషకుడు. క్రీస్తుని మొదటిగా తను దూషించాడు. ఇద్దరు కుడి ప్రక్క దొంగ, ఎడమ ప్రక్క దొంగ ఇద్దరు దూషించారు. కానీ రెండోసారి క్రీస్తును గూర్చి గొప్ప సాక్ష్యం ఇచ్చేవాడుగా మారాడు. ఎందుకు? ఆయన్ని నమ్మాడు కాబట్టి. భూలోకంలో నేరస్తులు భూలోకంలో నేరస్తుడు కానీ నీతిమంతుడుగా అయ్యాడు. ఎలా అయ్యాడు? మొదటి మాట విని ఆయనను నమ్మాడు యేసు అని. పాపి పరిశుద్ధుడయ్యాడు. పాపి పాపి చాలా దొంగతనాలు ఎన్నో చేశాడు ఈ దొంగ. కానీ దేవుని మాట, దేవుని శాంతి చూసి పరిశుద్ధుడయ్యాడు.
పరిశుద్ధుడయ్యాడు. భూలో భూవాసి పరలోకవాసిగా అయ్యాడు. పరలోకవాసిగా అయ్యాడు. ఎందుకంటే ఆ ఒక్క మాటతో ఆ ఒక్క మాటతో దేవుని పక్కన కుడిపార్శ్వన కూర్చునేవాడయ్యాడు. కుడిపార్శ్వన కూర్చునేవాడయ్యాడు. మరణ ప్రాంతుడు నిత్యజీవ ప్రాంతుడుగా అయ్యాడు. మరణంలో ఉన్నవాడు సింహాసనం మీదకి ఎక్కాడు. దేవుణ్ణి ఎంతలా నమ్మడం ద్వారా అంత సజీవ యాగుడయ్యాడు. సిలువ పైనుంచి ప్రభుతో పాటు మహిమ సింహాసనం మీదకి కూడా వెళ్ళాడు. ఆయన్ని ఎంతలా నమ్మడం వల్ల ఆయన దేవుణ్ణి దేవునితో పాటు వెళ్ళాడు. దీవెన. బందిపోటు దొంగల మనం కూడా ఉన్నాము. క్రీస్తు రక్తంలో కడగబడి పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, ఆయన సాక్షి ప్రాంతులుగా, పరలోక వాసి పరలోక వాసిగా తీర్చడానికి ఆయన సింహాసనం మీద కూర్చునగల ధన్యత దేవుడు ప్రభువు మనకి దయచేయునుగాక. ఆమేన్.